హలో నమస్తే, నేను journalist ynr. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న అంశాన్ని, ఆ ఎజెండా ఎలా ఎత్తుకోవాలి, దాన్ని ఎలా మీకు చెప్పాలో కూడా అర్థం కావట్లా. ఎందుకంటే అంత అర్థం కాకుండా, అంత గందరగోళంగా, అంత సోయి లేకుండా, అంత ఆలోచన లేకుండా ఓ ప్రచారం జరుగుతోంది. ఏంటి ఆ ప్రచారం అంటే, ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసుల పట్ల సిబిఐ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. సిబిఐ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది అనేది ఓ ప్రధానమైన మీడియా, ఓ ప్రధానమైన పార్టీ చేస్తున్న ఆరోపణ. సో ఈ ఆరోపణకు గతంలో అర్థం ఉండేది. ఎందుకంటే గతంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో పార్ట్నర్ కాకపోయినప్పటికీ ఎన్డీఏకి బాగా దగ్గరగా ఉన్నారు అంటూ ప్రచారం ఉంది. కాబట్టి అప్పుడు బీజేపీ పేరు పై డైరెక్ట్గా తీసుకోకపోయినా కేంద్రం పెద్దల దగ్గర రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి సిబిఐ తనపైన కేసుల్ని స్పీడప్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నారు అని చెప్పి ఒక నేరేషన్ బిల్డ్ చేశారు. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులు, వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన హత్య కేసు, ఇవన్నీ కూడా స్పీడప్ అవ్వకపోవడానికి, వీటన్నిటిలోనూ ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి మళ్ళీ జైలుకు పోకుండా ఉండడానికి, లేకపోతే అవినాష్ రెడ్డి ఇమీడియట్గా అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లకుండా ఉండడానికి బీజేపీ సహకరిస్తూ వచ్చింది. భారతీయ జనతా పార్టీ కారణంగానే ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన సిబిఐ యాక్టివ్గా పనిచేయలేకపోతుంది అని కొంతకాలం ఒక నేరేషన్ బిల్డ్ చేశారు. ఆ తర్వాత సిబిఐ వేట మొదలైంది. సిబిఐ ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. సిబిఐ ఛార్జ్షీట్లో రకరకాల కీలకమైన వ్యవహారాలు బయటకు వచ్చాయి. వివేకానందరెడ్డి గారి హత్యకు నేరుగా ప్రభుత్వంలో నంబర్ 1గా ఉన్న వ్యక్తి, నంబర్ 1 అని నేను చెప్తున్నాను, నేరుగా అప్పుడు ముఖ్యమంత్రి కారణమని, అప్పుడు ముఖ్యమంత్రి భార్య కారణమని, అవినాష్ రెడ్డి కారణమని సిబిఐ తేల్చేసింది. గూగుల్ టేక్అవుట్ని తీసుకొచ్చింది. ఇంకేదో చేసింది, ఇంకేదో చేసింది, ఇంకేదో చేసింది. సిబిఐ భరతం పట్టాలని నిర్ణయించింది అని కూడా చూసాం. ఆ తర్వాత కర్నూలులో అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకపోవడం వెనక అప్పటి రాష్ట్ర ప్రభుత్వం హస్తం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని బెదిరించింది. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పోలీస్ అధికారులు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే అక్కడి నుంచి వాళ్ళని తరిమేశారు, అరెస్ట్ కాకుండా అడ్డుకున్నారు. పోలీసులను అడ్డం పెట్టుకొని సిబిఐ అధికారులను బెదిరించి, జగన్మోహన్ రెడ్డి ఏపీలో సిబిఐ అధికారులను బెదిరించి అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా అక్కడి నుంచి పంపించేశారు. ఇది ఒక నరేషన్ కూడా మనం చూసాం. ఇదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కేసులు ముందుకు వెళ్ళకపోవడం వెనక రీజన్ కేవలం భారతీయ జనతా పార్టీ అని చెబుతూనే మరోపక్క రేపు మాపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారు, సిబిఐ స్పీడప్ చేసింది, సిబిఐ యాక్టివ్గా ఉంది, ఈ వార్తలు కూడా, ఇటువంటి ప్రచారం కూడా చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కారు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో అబ్సల్యూట్ మెజారిటీతో, థంపింగ్ మెజారిటీతో కూటమి అధికారంలో ఉంది. కూటమికి సంబంధించిన ప్రధాన భాగస్వామి పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ కేంద్రంలో కీలకంగా ఉంది. తెలుగుదేశం పార్టీ మద్దతుతోటే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది, ఇలాంటి ఇంప్రెషన్ ఉంది. సో కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఏం చెప్తే అది వినే పరిస్థితిలో ఉంది, ఇలాంటి ఇంప్రెషన్ ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ చేయాలని ఎలా అనుకుంటుంది?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ చేయాలనుకుంటే తెలుగుదేశం పార్టీ ఎందుకు మౌనంగా ఉంటుంది? మద్దతు ఉపసంహరించుకోవచ్చు కదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి అని కోరొచ్చు కదా, ఎందుకు సైలెంట్గా ఉంటుంది? ఇప్పుడు గడిచిన 2-3 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో బిల్డ్ అవుతున్న ఒక నేరేషన్, కొత్త నేరేషన్ ఏంటంటే, కాస్త జనాలు ఏమన్నా తిడతారేమో, జనాలు ఏమన్నా అనుకుంటారేమో అనే ఆలోచన కూడా లేకుండా చేస్తున్న నేరేషన్ ఏంటంటే, సిబిఐ జగన్మోహన్ రెడ్డి కలిసిపోయారంట. ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా కేంద్రంలో తమను వ్యతిరేకించే వాళ్ళు, వ్యతిరేకించే కూటమి అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట సిబిఐ వింటుంది. సిబిఐకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవ కప్పేశారు తరహా నేరేషన్ ఒకటి బిల్డ్ అవుతుంది. గడిచిన 2-3 ఏళ్లుగా మీరు చేస్తున్న దానికి సంబంధం లేని నేరేషన్ ఇది. తన ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి బీజేపీ మద్దతుతో కేసుల నుంచి బయటపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఒక నేరేషన్ ఉందే, అది ఇప్పుడు ఎలా వ్యాలిడ్ అవుతుంది? ఇప్పుడు ఏ ప్రయోజనాలు ఆశించి సిబిఐ జగన్మోహన్ రెడ్డిని కాపాడుతుంది? సిబిఐ తన ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డిని కాపాడుతుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది? కేంద్రంలో భాగస్వామిగా ఉన్న మీరేం చేస్తున్నారు? విచారణ సంస్థల్ని ప్రభుత్వాలతో సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఉంటే గతంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ ఎలా వచ్చింది? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కండవా కప్పుకొని సిబిఐ, వైసీపీ బీజేపీ బాగున్నప్పుడు వైసీపీ కండవా కప్పుకొని సిబిఐ, రాష్ట్రంలో అధికారంలో వైసీపీ లేనప్పుడు, కేంద్రంలో వైసీపీని వ్యతిరేకిస్తున్న కూటమి అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ వైసీపీ కండవా ఎలా కప్పుకుంటుంది? కాస్త కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది కదా. ఏం ఆలోచించి ఇటువంటి నేరేషన్ చేస్తున్నారు? విచారణ సంస్థలు అద్భుతంగా పనిచేస్తున్నాయని గతంలో చెప్పింది మీరే. విచారణ సంస్థలను బెదిరిస్తున్నారని గతంలో చెప్పింది మీరే. రేపో ఎల్లుండి ఆయన అరెస్ట్ కాబోతున్నాడు అంటూ మీరు చెప్పింది మీరే. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన రాబోతుంది అంటూ చెప్పింది మీరే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నెక్స్ట్ డే నుంచే తొందరలోనే అరెస్ట్ కాబోతున్నారు, 6 నెలల్లో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిపోతారు, భారతి సీఎం అవుతున్నారు, ఇంకెవరో సీఎం అవుతున్నారు అని రాసింది మీరే. ఏం రాస్తున్నారు? ఏం ప్రయోజనాల కోసం రాస్తున్నారు? ఏం ఆశించి రాస్తున్నారు? ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్న సందర్భంలో ప్రజాప్రతినిధులపైన ఉన్న కేసులన్నింటినీ ఇమీడియట్గా తేల్చాలి, ప్రజాప్రతినిధులపైన ఉన్న కేసుల్ని తేల్చకపోతే ఎలా అంటూ అనేక సందర్భాల్లో మాట్లాడారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ వేసిన పిటిషన్ మీద 6 నెలల్లోనే ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులన్నింటినీ తేల్చేయండి అంటూ చెప్పారు ఆయన. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన కోర్టులు ఏర్పాటు చేసి 6 నెలల్లో కేసులన్నింటి, ప్రజాప్రతినిధుల కేసులన్నింటినీ తేల్చండి అంటూ చెప్తూ వచ్చారు. సో ఇప్పుడు ఆ పెద్ద మనిషి చెప్పిన మాటని ఆంధ్రప్రదేశ్ సర్కారు నిజం చేయొచ్చు కదా. ఆంధ్రప్రదేశ్ సర్కారు ప్రత్యేక కోర్టులు పెట్టి ఏపీ సిఐడిలో ఉన్న కేసుల్ని ఇంకా మిగతా కేసులన్నింటినీ ఇమీడియట్గా ప్రజాప్రతినిధులపైన ఉన్న కేసులన్నింటినీ తేల్చేయొచ్చు ఒకటి. సో ఈ కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులు అంశానికి సంబంధించి ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నాయి? ఎందుకు మీరు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు?
గతంలో కేంద్రాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి వీటిని ఆపుకుంటే, ఇప్పుడు కేంద్రం మీరుంటేనే నడుస్తుంది కదా, ఇప్పుడు కేంద్రం మీరు చెప్తేనే నడుస్తుంది కదా, ఇప్పుడు కేంద్రం మీ మద్దతు లేకుండా నిలబడే ప్రభుత్వం పరిస్థితుల్లోనే ప్రభుత్వం లేదు కదా, ఇప్పుడు ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నారు మరి? ఇప్పుడు ఎవరు ఆపుతున్నారు సిబిఐని? ఏ అధికారంతో ఆపుతున్నారు జగన్మోహన్ రెడ్డి? సో ఈ ప్రచారాలు, ఈ కొత్త కొత్త నేరేషన్స్ బిల్డ్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజల కళ్ళకి ఎంతకాలం గంతలు కడతారు? ఇంకా ఇలా గంతలు కట్టి ఏం సాధించాలనుకుంటున్నారు? 6 నెలల కాలంలో కూటమి ఇచ్చిన హామీలేంటి? ఆ దిశగా ఏమన్నా అడుగులు పడుతున్నాయా? లేదా కూటమి చేసిన అభివృద్ధి ఏంటి? ఆ అభివృద్ధి ఫలాలేంటి? ఆంధ్రప్రదేశ్లో గతంలో 5 ఏళ్ళు విధ్వంసం జరిగితే ఆ విధ్వంసాన్ని నుంచి బయటికి తీసుకురావడం కోసం ఏం ప్రయత్నం చేస్తున్నారు? ఆ గాయాలకు ఎటువంటి ఆయింట్మెంట్ రాస్తున్నారు? సంపద సృష్టి ఏ రకంగా జరుగుతోంది? ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు స్వేచ్ఛ ఏ రకంగా వచ్చింది? కనీసం దీని మీద వార్తలేయండి. కొన్నిసార్లు ఆ మీడియాను చూస్తే, కొన్నిసార్లు ఆంధ్రప్రదేశ్లో బిల్డ్ అవుతున్న ఈ నేరేషన్ని చూస్తే అనిపిస్తుంది ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడా అని. అదే తరహా వార్తలు, అదే తరహా అటాక్ స్టిల్ కంటిన్యూ అవుతోంది. టీటీడీ వ్యవహారం పైన, టీటీడీలో జరుగుతున్న ఇష్యూస్ పైన ఎవరూ కంప్లైంట్ చేయకపోయినా, ఎవరూ అడగకపోయినా కేంద్ర హోంశాఖ తనకు తానుగా ఇన్వాల్వ్ అయ్యి ఒక ప్రతినిధి టీటీడీకి వచ్చి అక్కడ రివ్యూ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారి తిరుమలకు వచ్చి తిరుమలలో తొక్కిసలాట, వరుస ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అనే దానిపైన రివ్యూ చేయాలనుకున్నారు. ఎన్డీఏ సర్కారే, రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారే ఉంది, కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఉంది. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ నుంచి అడిగిన నాదుడు లేడు. ఒక రాజకీయ పార్టీ కూడా అడగల, ఒక్క సివిల్ బాడీ కూడా అడగల. కేంద్రం జోక్యం చేసుకుని తిరుమల అంశం పైన జోక్యం చేసుకుని ఏదో ఒకటి చేయండి అని అడిగిన వాళ్ళే లేరు. అయినప్పటికీ కేంద్ర హోంశాఖ తనకు తానుగా నిర్ణయం తీసుకుని ఇక్కడ రివ్యూ చేయాలని వస్తే ఇమ్మీడియట్గా గంటల వ్యవధిలో దాన్ని వద్దు అని ఆపేసి వస్తా అన్న అధికారిని ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయేలా చేశారు కదా. అంత పవర్ఫుల్గా ఉన్నారు కదా. అంత పవర్ఫుల్గా ఉన్న మీరు కేంద్ర హోంశాఖ నిర్ణయాన్ని తనకు తానుగా నిర్ణయాన్ని మార్చుకుని తనకు తానుగా అవమానపడిపోయి ఇక్కడ నుంచి ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయేలా చేసిన మీరు సిబిఐ వైసీపీ కండవా వేసుకుంటుంటే ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఇటువంటి వార్తలు, ఇటువంటి ప్రచారం చేసి మీరు ఇంకా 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 పలచన అయిపోయి జగన్మోహన్ రెడ్డిని ప్రతిరోజు ప్రజల్లో నిలిపే ప్రయత్నం మీరే చేస్తున్నారేమో ఒకసారి ఆలోచించండి. ఇటువంటి మీడియా సంస్థల్ని, ఇటువంటి నేరేషన్ని బిల్డ్ చేస్తున్న వాళ్ళని పక్కన పెట్టుకుని కూటమికి కూడా నష్టపోతుంది, కూటమికి కూడా నష్టం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీకి కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విచారణ సంస్థలకు, లేకపోతే కొంతమంది వ్యక్తులకు, న్యూట్రల్గా మాట్లాడుతున్న వాళ్ళకు, మన భజన చేయని వాళ్ళందరికీ ఏదో ఒక కండవా, ఏదో ఒక వాళ్ళపైన ఏదో ఒక ఇంప్రెషన్ బిల్డ్ చేసి వాళ్ళు ఫలానా అని ముద్రేసి పబ్బం గడుపుదాం, కాలం గడుపుదాం అనుకుంటే ఇంత ముందు రోజులు కావు, ఇప్పుడు డిజిటల్ మీడియా యుగం ఉంది, ప్రజలు వాస్తవాలు ఏంటో తెలుసుకుంటున్నారు. Second side of the coin ఏంటో కూడా ఆలోచించగలిగే పరిస్థితి, తెలుసుకోవడానికి అవకాశాలు ప్రస్తుతం ఉన్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు.